Hi hello welcome to my channel. తెలంగాణలో జరిగిన ఇరవై మూడు ఎకరాల కుంభకోణంలో దాదాపు మూడు వేల అరవై తొమ్మిది బోగస్ పట్టా పాస్ పుస్తకాలను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది. దీనిపై సర్వేను నిర్వహించి గత ప్రభుత్వం హయాంలో ఈ పని జరిగిందని రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. ఇప్పటికే సర్వేను రెవెన్యూ శాఖ మొదలుపెట్టింది. కొత్త పాస్ పుస్తకాలను కూడా జారీ చేసింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మీరు కనుక మన ఛానల్ కి కొత్తగా వస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఎక్కడ నచ్చినా కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్తే నల్గొండ జిల్లాలోని తిరుమలగిరి మండలంలో జరిగిన భారీ భూ కుంభకోణం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వం నుంచి కానీ, అంటే అసైన్డ్ ల్యాండ్ గా కానీ, వారసత్వంగా కానీ, కొనుగోలు ద్వారా కానీ భూములను పొందని వేల మందికి గత ప్రభుత్వ హయాంలో అక్రమంగా పట్టా పాస్ పుస్తకాలు మంజూరైనట్లు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేసిన సర్వేలో తేలింది. ఈ అక్రమాల వెనుక రెవెన్యూ అధికారుల ప్రమేయం ఉన్నట్లు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. నకిలీ పట్టా పాస్ పుస్తకాలు పొందిన వారికి ఇకపై రైతు బంధు పథకం నిధులు నిలిపివేస్తున్నామని అధికారులు స్పష్టం చేశారు. అసలు ఈ కుంభకోణం ఎలా జరిగింది? రెండు వేల పదిహేడు నాటి ప్రభుత్వం చేపట్టిన భూ దస్త్రాల ప్రక్షాళన కార్యక్రమంను కొందరు అక్రమార్కులు అవకాశంగా అయితే వాడుకున్నారు. అప్పటి వరకు రెవెన్యూ రికార్డుల్లో ఎలాంటి సమాచారం లేని మూడు వేల అరవై తొమ్మిది మంది వ్యక్తులు ఏకంగా రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఎకరాలకు పైగా భూమికి యజమానులుగా మారిపోయారు. ఈ అక్రమాలు ప్రధానంగా తిరుమలగిరి మండలంలోని చింతపాలెం, నెల్లికల్, తిమ్మాయిపాలెం వంటి గ్రామాలకు సరిహద్దుల్లో ఉన్న ప్రభుత్వ అటవీ భూముల్లో జరిగాయి. ఆశ్చర్యకరంగా వీరి పేర్లు ధరణి పోర్టల్లో కూడా నమోదయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో వారికి పట్టా పాస్ పుస్తకాలు కూడా జారీ అయ్యాయి. అప్పటి ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు పథకం కింద ప్రతి ఎకరానికి ఏడాదికి పదివేలు, కేంద్రం నుంచి పెట్టుబడి సాయంగా అందే ఆరు వేలు వీరు పొందారు. ఈ అక్రమ పట్టాల ద్వారా వారు కోట్లలో ప్రభుత్వ సాయాన్ని కాజేశారన్నమాట. ప్రస్తుత ప్రభుత్వం తిరుమలగిరి మండలంలో ప్రయోగాత్మక సర్వే చేయగా ఈ అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. వెంటనే చర్యలు చేపట్టి అక్రమ పట్టాలను గుర్తించి వాటికి రైతు భరోసా నిధులు ఇవ్వడాన్ని నిలిపివేసింది. ఈ భూములపై ప్రభుత్వం త్వరలో మరిన్ని కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది. భూమి యాజమాన్య హక్కులు కల్పించాలి అంటే ఆ భూమి ఎలా సంక్రమించిందో తెలిపే లింక్ డాక్యుమెంట్స్ తప్పనిసరి. కానీ ఈ అక్రమ పట్టాల విషయంలో ఎలాంటి ఆధారాలు లేవు. అప్పట్లో పనిచేసిన రెవెన్యూ అధికారులు రికార్డులను సరిగ్గా పరిశీలించకుండానే ఈ పట్టాలను ఎలా మంజూరు చేశారనేది ఒక పెద్ద ప్రశ్న. పహానీ వన్ బి వంటి ముఖ్యమైన రికార్డులు చూడకుండానే యాజమాన్య హక్కులు కల్పించడం వెనుక పెద్ద కుట్ర ఉండి ఉండవచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ధరణి పోర్టల్లో సమాచారం ఉంటే క్షేత్రస్థాయిలో పరిశీలన లేకుండానే భూమిని సులభంగా విక్రయించుకునే అవకాశం ఉంది. ఈ అక్రమ పట్టాల ద్వారా ఎవరైనా భూములను విక్రయించారా లేదా వాటిపై రుణాలు తీసుకున్నారా అనే దానిపై సమగ్ర విచారణ జరిగితే మరిన్ని వాస్తవాలు బయటపడతాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ కుంభకోణం మరియు భూ రికార్డుల నిర్వహణలో ఉన్న లోపాలను మరోసారి వెలుగులోకి తెచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం భూభారతి పోర్టల్లో సర్వేను విస్తృతం చేయడం కోసం పైలట్ ప్రాజెక్టుగా అయితే తిరుమలగిరి మండలాన్ని తీసుకుంది. ప్రభుత్వం చేసిన సర్వే మొత్తం ఇరవై మూడు ఎకరాల భూముల్లో పన్నెండు వేల ఎకరాలు ప్రభుత్వ ల్యాండ్ కాగా ఎనిమిది ఎకరాలు సాగుకు పనికొచ్చే భూములు. ఇందులో మూడు వేల అరవై తొమ్మిది బోగస్ పట్టా పాస్ పుస్తకాలను ప్రభుత్వం రద్దు చేసింది. దీని ప్లేస్ లో కొత్తగా నాలుగు వేల మందికి కొత్త పాస్ పుస్తకాలను అందజేసింది. మిగిలిన భూములను కూడా త్వరలోనే పేదలకు అందిస్తాం అని రెవెన్యూ శాఖ తెలిపింది. ఈ రెవెన్యూ సర్వే అన్ని జిల్లాలకి వ్యాప్తి చెందితే ఎన్ని బోగస్ పట్టా పాస్ పుస్తకాలు బయటికి వెళ్తాయో చూడాలి. సో ఇది ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వివరాల కోసం ఎప్పటికప్పుడు మన వెబ్సైట్ని విజిట్ చేయడంతో పాటు మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్ చేసి పెట్టుకోండి. Thank you.